హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder onpassive. ఈ వీడియోలో మన ఫౌండర్స్కి కూడా తెలియని చాలా విషయాలు అనేవి మన మాటి సార్ అయితే మన క్లారిటీగా చెప్పడం జరిగిందన్నమాట. అసలు మన కంపెనీ ఏ రకంగా రావాలనుకుంది, అసలు మన కంపెనీలో మనం ఎంత పే చేయాలి, మన కంపెనీ ఏ రకంగా మనకు పే చేసింది, ఇవన్నీ కూడా కొన్ని రకాల విషయాలు, అలాగే యాస్ సార్ మీద వస్తున్న రూమర్స్ ఇవన్నీ కూడా క్లారిటీగా క్లియర్గా అయితే మనకి మాటి సార్ అయితే చెప్పారన్నమాట. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు వీడియో కూడా మీకు క్లారిటీగా ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే ఓఈఎస్ అనేది ఆల్రెడీ ఓపెన్ అవుతుందని నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. అప్లికేషన్లో కాదు, ఓఈఎస్ అనేది మీరు క్రోమ్లో గూగుల్లో మాత్రమే సెర్చ్ చేసి ఆన్పాసివ్ డాట్ కామ్ అని సెర్చ్ చేసి ఓపెన్ చేయాలి, ఓకేనా? అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా క్రిస్ జాన్సన్ సార్ ప్రతి ఒక్క లైవ్లో కూడా ప్రతి ఫౌండరు బాగుండాలి అని చెప్పి అందరి కోసం ప్రేయర్ చేస్తున్నా అని చెప్తారు. అదేవిధంగా మన యాస్ సార్కి కూడా ప్రేయర్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే యాస్ సార్ కుటుంబం బాగుండాలి, యాస్ సార్తో పాటు పనిచేస్తున్న టెక్ టీం బాగుండాలి, ఎందుకంటే అందరూ బాగుంటేనే ఆటోమేటిక్గా కంపెనీ బాగుంటుందనే ఉద్దేశం మీద డైలీ కూడా ఆయన ప్రేయర్ చేస్తూ ఉంటారన్నమాట. అలాగే యాస్ సార్ యొక్క హార్డ్ వర్క్కి, యాస్ సార్ యొక్క డెడికేషన్కి ఎప్పుడు కూడా దేవుని ఆశీస్సులు ఉంటాయని చెప్పి కూడా ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు. అలాగే ఈ కంపెనీ అనేది ఇక్కడే ఉంది, ఈ కంపెనీ ఎక్కడికి వెళ్ళిపోలేదు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ఆర్థిక మాన్యాన్ని సరిచేయడానికి వస్తున్న కంపెనీ. అలాగే మన కంపెనీ ఎప్పుడూ కూడా కొద్దిగా నిదానంగానే వస్తుంది, ఎందుకంటే ప్రతి ఒక్కరి హెల్త్ మరియు వెల్త్ కోసం పనిచేస్తున్న కంపెనీ. అలాగే ప్రపంచంలో కేవలం ఒక దేశం గురించి కాకుండా ప్రతి ఒక్క దేశం గురించి, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి గురించి వస్తున్న కంపెనీ. ఎందుకంటే మన కంపెనీ అనేది గ్లోబల్ కంపెనీ అన్నట్టుగా మనకైతే క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే ప్రతి ఒక్కరూ ఎదగకుండా ఆపడానికి కారణం ఏంటంటే, ఎవరైనా సరే మనల్ని తక్కువ చేసి మాట్లాడినప్పుడు మనం దానికి బాధపడుతూ నిరాశపడుతూ ఉండిపోవడమే. కాబట్టి యాస్ సార్ ఎప్పుడు కూడా బాధపడరు, నిరాశపడరు, ఎప్పుడు కూడా ఆయన పని ఆయన చేసుకుంటూ ఉంటారు. అలాగే ఆయన మీద వచ్చిన పుకార్లో మొదటి ఏంటంటే, ఆయనకంటూ ఒక యాక్స్మాక్స్ కంపెనీ ఉందని, దాంట్లో ఆయన ఏదో స్కామ్ చేశారని చెప్పి కొంతమంది వ్యక్తులు అయితే పుకార్లు సృష్టిస్తున్నారు. రియాలిటీ పరంగా యాస్మాక్స్ అనే కంపెనీలో కేవలం యాస్ సార్ ఒక అఫిలియేట్ మాత్రమే. అందులో మంచి బిజినెస్ అనేది ఆయన చేయించారు. అలాగే ఎక్కువగా ఎవరికి లాస్ లేకుండా ఆయన చూసుకున్నారు, దాని గురించి తెలుసుకున్నారు, చాలా స్టడీ చేశారు. ఐటీలో ఆయన మంచిగా ఉత్తీర్ణత పొందారు. ప్రతి మార్కెటింగ్ని తెలుసుకున్న తర్వాతే ఆయన ఆన్ ప్యాస్ను సృష్టించారు అన్నట్టుగా మనకి ఇక్కడ మాటీ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే అందరికీ తెలియని కొన్ని విషయాలు అయితే ఉన్నాయి. మన కంపెనీ స్టార్ట్ చేయడం తొంభై ఏడు డాలర్లతో స్టార్ట్ చేసింది. కానీ మీరు గమనించాల్సింది ఏంటంటే, ప్రతి సంవత్సరం కూడా ఫౌండర్ మెంబర్షిప్ రెవెన్యూలకి దాదాపు తొమ్మిది వందల తొంభై ఏడు డాలర్లు అనేది ఫౌండర్స్ చెల్లించాలి. కానీ గత ఆరు సంవత్సరాలు బట్టి కంపెనీ ఎక్కడా కూడా మీ దగ్గర ఎటువంటి రూపాయి కూడా తీసుకోలేదు. అలాగే కంపెనీ మనకే మళ్ళీ తిరిగి తొంభై ఏడు డాలర్లు మన యొక్క సిస్టానికి బ్యాక్ వేసింది. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే లెక్క ప్రకారం మన కంపెనీ ఫౌండర్ మెంబర్షిప్ తొమ్మిది వేల తొంభై ఏడు డాలర్లు అన్నమాట. అంటే వెయ్యి డాలర్లు అనుకోవచ్చు. కానీ మన కంపెనీ కేవలం వంద డాలర్లు మాత్రమే తీసుకుంది. అలాగే ప్రతి సంవత్సరం ఫౌండర్ మెంబర్షిప్ రెన్యువల్ చేయాలి లెక్క ప్రకారం అయితే, కంపెనీ రూల్స్ అండ్ టర్మ్స్ ప్రకారం. అంటే ఎన్డీఏలో సిగ్నేచర్ చేసాం మన ఫౌండర్స్ ఒక వెబ్సైట్లో. కానీ మన కంపెనీ డబ్బులు ఎక్స్ట్రా తీసుకోలేదు. ఎందుకంటే కంపెనీకి తెలుసు ప్రజెంట్ ఫౌండర్స్కి ఎవరికి మనం డబ్బులు ఇవ్వలేకపోయాం, మన మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి మళ్ళీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం ఎందుకని చెప్పి ఎవరి దగ్గర ఆ రెన్యువల్ గురించి వాటి గురించి డబ్బులు తీసుకోలేదు. ప్లస్ ఏంటంటే మనకు ప్యాకేజీలు కట్టుకున్నప్పుడు ఇంకా మనకి అమౌంట్ తగ్గాలని తొంభై ఏడు డాలర్లు కూడా మన కంపెనీ అనేది రిటర్న్ వేసిందన్నమాట. అలాగే ఎన్డీఏ ప్రకారం మనం ఇంకో విషయం కూడా చూసుకున్నట్టయితే ఎవరైతే ఈ కంపెనీలో పెట్టుబడులు పెట్టి నచ్చకుండా రిఫండ్ చేసుకోవాలనుకుంటున్నారో, అంటే ఈ కంపెనీలో పెట్టుబడి పెట్టిన తర్వాత నాకు ఈ కంపెనీలో ఉండడం ఇష్టం లేదు, నేను మళ్ళీ డబ్బులు వెనక్కి తీసుకుంటాను రిఫండ్ అనుకుంటారో వాళ్ళకి కేవలం నెల రోజులు మాత్రమే గడువు ఉంటుందన్నమాట. ఎగ్జాంపుల్కి ఓకేనా, ఎన్డీఏ పరంగా అయితే కేవలం ఒక నెల రోజులు మాత్రమే రీఫండ్ పెట్టుకునే ఆప్షన్ అనేది కంపెనీ ఇవ్వాలి. కానీ మన యాస్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు దాకా కూడా రీఫండ్ పెట్టుకోవడానికి అవకాశం అనేది చాలామందికి ఇచ్చారు. ఎందుకంటే నమ్మకంతో రావాలి కంపెనీలోకి, అంతేగాని డౌట్ డౌట్గా ఇబ్బందిగా వచ్చితే ఎటువంటి యూజ్ ఉండదు కాబట్టి అటువంటి వాళ్ళకి రీఫండ్ పెట్టుకునే అవకాశం కూడా ఇచ్చారు అన్నట్టుగా మనకి ఇక్కడ మాటి సార్ అయితే చెప్పారన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా మీరు మన కంపెనీని అపార్థం చేసుకోవద్దు, అర్థం చేసుకోకపోయినా పర్లేదు కానీ కంపెనీని ఎప్పుడు తక్కువ చేసి చూడొద్దని ఒకటికి రెండు సార్లు అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే దానితో పాటు ఓఈఎస్ అనేది ప్రతి ఒక్కరికి చాలా చాలా అవసరమైంది. ఎందుకంటే ఫ్యూచర్లో మన ఓఈఎస్లో మనం చాలా చూడబోతున్నాం అన్నట్టుగా కూడా ఇక్కడ మనకి ఆయన చెప్పడం జరిగిందన్నమాట. అలాగే మన కంపెనీలో ఇంకో బ్యూటీ ఏంటంటే మన ఫౌండర్స్ అందరికీ తొంభై ఏడు డాలర్లు బ్యాక్ వేయడంతో పాటు ఎవరైతే ఓఈఎస్లో లాగిన్ అవుతున్నారో వారందరికీ కూడా పది ఓ కాయిన్స్ అనేది ఇచ్చింది కంపెనీ. అందరికీ తెలిసిందే కదండి, ఓఈఎస్లో రిజిస్టర్ అయిన ప్రతి ఒక్కరికి కూడా టెన్ ఓ కాయిన్స్ అనేవి వస్తాయి. అంటే ten O coin O coin ఒకటి ఎంత మనకి వాల్యూ, ఒక డాలర్ లెక్క అన్నమాట. ఓకేనా, అదేం క్రిప్టో కరెన్సీ అయితే కాదు, అది కూడా మన కంపెనీ అయితే మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, ప్రపంచాన్ని మార్చడం కోసం, ప్రపంచంలో ఉన్న ఆర్థిక మాన్యాన్ని సరిచేయడం కోసం ప్రతి ఒక్కరికి ఒక మంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తయారవుతున్న ప్రొడక్ట్స్ని అందించడం కోసం వస్తున్న ఒక రియల్ కంపెనీ అన్నదే మన యొక్క ఆన్పాసివ్. ఆన్పాసివ్ అనేది నార్మల్ కంపెనీ కాదు, ఆన్పాసివ్ అనేది ఒక సునామీ లాంటిది అన్నట్టుగా కూడా ఆయన అయితే మనకు చెప్పడం జరిగిందన్నమాట. అలాగే మీరందరూ కూడా నాకన్నా కూడా తెలివైన వారు, కంపెనీ గురించి ఖచ్చితంగా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. దయచేసి ఎవరు కూడా నెగిటివ్ మైండ్ సెట్లోకి వెళ్ళొద్దు అని ఒకటికి రెండు సార్లు అయితే చెప్పారు. కాబట్టి అందరూ కూడా సిద్ధంగా ఉండండి. పాపప్లో మన యాస్ సార్ ఏం చెప్పారో ప్రతి ఒక్కరూ గమనించండి అని కూడా మనం మనొకసారి ఆ పాపప్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారన్నమాట. ఆల్రెడీ పాపప్లో ఏముందండి, గతంలో చాలా విషయాలు చూసి నేను నేర్చుకున్నాను, కాబట్టి అటువంటి విషయాల నుంచి నేను బయటపడడానికి కొత్తగా ప్రయత్నం చేస్తున్నాను. అలాగే గతంలో లాగా మనం ముందుకు వెళ్తే సాగదు, కాబట్టి నేను కొన్ని చేంజెస్ చేస్తున్నాను అన్నట్టుగా మన యాష్ సార్ అయితే చెప్పారు. అదేవిధంగా యాష్ సార్ కూడా సేమ్ ఇదే చెప్పారన్నమాట, సిద్ధంగా ఉండండి, ఖచ్చితంగా మనకి మంచి రోజుల దగ్గరకు వస్తున్నట్టుగా ఆయన కూడా చెప్పారు. ఓకేనా? ఈ యొక్క లైవ్లో అయితే ఎక్కడ కూడా మన యొక్క మాటి కానివ్వండి, క్రిస్ సార్ కానివ్వండి, ఎటువంటి టైంలు కానీ డేట్లు కానీ చెప్పలేదండి. రెండోది ఏంటంటే ఓఎస్ వర్షన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నాకైతే ప్రజెంట్ ఈ యొక్క లైవ్లో అయితే కనిపించలేదు. కాబట్టి నేను మొత్తం చెక్ చేసిన తర్వాత ఒక క్లారిటీ తీసుకున్న తర్వాత మీకైతే వీడియో చేస్తున్నాను. మీరు కూడా కావాలంటే చూసుకోవచ్చు. ఆ వీడియో ఆ సంబంధించిన ఛానల్ పెట్టాను, ఆ వీడియో ఎప్పుడు అప్లోడ్ అయిందో కూడా మీకు ఫోటోతో సహా పెట్టడం జరిగిందన్నమాట. ఓకేనా? అలాగే చాలామందికి ఉన్న కొన్ని రకాల డౌట్స్ అయితే ఉన్నాయి. ఏంటంటే మనకి ఓ ఫౌండర్స్ వెబ్సైట్లో మన ఫౌండర్గా రిజిస్టర్ అయిన తర్వాత మనకి ఫౌండర్ మెంబర్షిప్ అనేది రెన్యూల్ అవ్వాలి కదా, ఒకవేళ మేము ప్యాకేజ్ తీసుకోకపోతే రెన్యూల్ అవ్వదా, ఎందుకంటే కొంతమంది ప్యాకేజీలు తీసుకోలేదు, రెన్యూల్ అవ్వదా, మేము ఫౌండర్ కింద ఉండమా పోదామా అని చెప్పి కొంతమంది అయితే డౌట్గా కొంచెం భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే కొంతమంది భయపెడుతున్నారు, మీరు ప్యాకేజ్ తీసుకోలేదు కాబట్టి మీరు ఫౌండర్ కాదు ఇవన్నీ అంటున్నారు అన్నమాట. అలాంటిది ఏమి ఉండదండి. ఒకసారి ఫౌండర్గా రిజిస్టర్ అయిన తర్వాత అందరూ కూడా ఫౌండర్సే. అలాగే ప్యాకేజ్ అనేది మీరు అప్పుడు తీసుకోకపోయినా ఇప్పుడు ఫ్యూచర్లో మళ్ళీ ప్యాకేజ్ తీసుకునే ఆప్షన్ అనేది ఎనబుల్ అవుతుంది. ఎనబుల్ అయిన తర్వాత అసలు ప్యాకేజ్ కాస్ట్ ఎంత ఉంది ఏంటి అనేది మనకు తెలుస్తుంది. అలాగే మనకి కొత్త పేమెంట్ స్ట్రక్చర్ అనేది రానుంది, ఎందుకంటే రావాలి. దాంతోపాటు మనకి వచ్చే కమిషన్స్ కూడా మారనున్నాయి. అంటే నార్మల్గా ప్యాకేజ్ అనేది మనకి గతంలో ఎలా స్టార్ట్ అయిందంటే కస్టమర్స్కి అయితే రెండు వందల యాభై, ఫౌండర్స్కి అయితే మనకు ఉన్న దాంతో తక్కువ అయింది. అలాగే దాని తర్వాత రెండు వందల డాలర్స్ కూడా వచ్చిందన్నమాట. ఇప్పుడు మరి ప్రైస్ అనేది పెరుగుతుందా తగ్గుతుందా అనే దాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ ప్రైస్ అనేది పెరిగితే మనకే హ్యాపీ అండి, ఎందుకంటే మనకు వచ్చేదానికన్నా మన కింద కస్టమర్ల నుంచి మనకు వచ్చే కమిషన్ ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే ఎగ్జాంపుల్కి తీసుకున్నట్టయితే నా కింద ఒక ఫౌండర్ ఉన్నాడు అనుకోండి, ఆ ఫౌండర్ ప్యాకేజ్ కడితే ఆయన నూట నలభై మూడు డాలర్లు కట్టినప్పుడు నాకు ముప్పై ఐదు ఓకే కాయిన్స్ వచ్చినాయి, అంటే ముప్పై ఐదు డాలర్స్ వచ్చినాయి అన్నమాట. అలా కాకుండా తొంభై మూడు కట్టినప్పుడు నాకు ఒక ఇరవై మూడు ఆ రకంగా వచ్చాయి. అలా కాకుండా కస్టమర్ అనుకోండి, ఆయన రెండు వందల యాభై కట్టినప్పుడు నాకు దాదాపు డెబ్బై ఆ చిల్లర అయితే వస్తాయన్నమాట. అలాగే రెండు వందలు కట్టినప్పుడు నాకు యాభై దాకా వస్తాయి, అంటే యాభై డాలర్స్ దాకా వస్తాయి. కాబట్టి కస్టమర్స్ జాయిన్ అయితే మనకి బెనిఫిట్ పెరుగుతుంది కానీ లాస్ ఏమి ఉండదు ఇక్కడ. అలాగే కస్టమర్స్కి కూడా కంపెనీ అనేది ఖచ్చితంగా కమిషన్ స్ట్రక్చర్లు ఎన్నో ఉంటాయి. కానీ నేను చెప్పిన విధంగా మనది ఫౌండర్స్కి సెవెంటీ పర్సెంట్ బెనిఫిట్స్ ఉంటే కస్టమర్స్కి థర్టీ పర్సెంట్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి బోనస్లు లాంటివి, కంపెనీలో వచ్చే షేర్స్ లాంటివి, అలాగే మిగతా కొన్ని విధాలుగా అయితే వాళ్ళకి ఎటువంటి అమౌంట్లు అనేవి రాకపోవచ్చు. వాళ్ళకి వచ్చేది ఏంటంటే అఫిలియేట్ కమిషన్, ట్రాఫిక్ మనకి ఏ రకంగా వస్తుందో అదే రకంగా కూడా కస్టమర్స్ కూడా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఫౌండర్స్ ఒకటి మర్చిపోతున్నారు, కస్టమర్స్ ఎక్కువ జాయిన్ అయితేనే మనం కూడా సక్సెస్ అవుతాం. ఎందుకంటే మనకు వచ్చే ట్రాఫిక్కే కస్టమర్స్ అన్నమాట. కస్టమర్స్ వచ్చి సరదాగా ప్రోడక్ట్ వాడాలంటే వాడరు, వాళ్ళకి కూడా బిజినెస్ ఉండాలి, బిజినెస్తో పాటు ప్రోడక్ట్ ఉండాలి, ప్రోడక్ట్ కూడా తక్కువ ప్రైస్లో ఉండాలి, అది కూడా పర్ఫెక్ట్గా పనిచేయాలి. ఈ అన్నిటి మీద బేసే ఉంటుందండి ఏ కంపెనీ అయినా సరే. ఓకేనా? ఏ కంపెనీ అయినా సక్సెస్ అవ్వాలంటే ప్రోడక్ట్ బాగుండాలి ఫస్ట్, దాని తర్వాత ప్రోడక్ట్లో ఫీచర్స్ ఎక్కువ ఉండాలి, మూడోది ఏంటంటే ప్రోడక్ట్ మిగతా ప్రోడక్ట్స్తో కన్నా ప్రైస్ తక్కువ ఉండాలి, దాంతోపాటు నాలుగోది దాన్ని మిగతా ప్రోడక్ట్స్లో కమిషన్ రాకపోతే మన మన దాంట్లో కమిషన్ అలాగే ఎక్కువ వస్తుంది కాబట్టి ఈ బెనిఫిట్ కూడా ఉంటుందన్నమాట. ఈ నాలుగు రకాల బెనిఫిట్స్ వల్ల మన ఆన్పాసివ్ కంపెనీ సక్సెస్ అవుద్దని ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. కాబట్టి కంపెనీ లేట్ అయింది, ప్రజెంట్ కూడా కొద్దిగా మనకు టైం పట్టింది, బట్ మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. త్వరలో మనకి మంచి రోజులు రావాలని, ప్రతి ఒక్కరూ సక్సెస్ అవ్వాలని మనం ఎప్పుడూ కూడా కోరుకుంటాం. ఆ విధంగానే జరుగుతుంది. దయచేసి ఎప్పుడూ చెప్తూ ఉంటాను, హైప్ క్రియేషన్స్ వద్దు. అతిగా మీరు చెప్పడం వల్ల చాలామంది ఫౌండర్స్ ఇబ్బంది పడుతున్నారు. చాలామంది ఇంకా రేపో ఎల్లుండో డబ్బులు వచ్చేస్తాయి కాబట్టి నేను ఇంకా పని చేయాల్సిన అవసరం లేదు అన్నట్టుగా మైండ్లో ఉన్నారు. రియాలిటీ పరంగా చెప్పుకోవాలంటే ముందు మన యొక్క సిస్టమ్ బ్యాక్ రావాలి, వచ్చిన తర్వాతే అప్పుడు మనకి ఎప్పుడు అమౌంట్లు వస్తాయనేది యాజ్ సార్ కన్ఫర్మ్ చేస్తారు. అంతేగాని సిస్టమ్ రాగానే వెంటనే అమౌంట్లు పడిపోతాయని మైండ్ సెట్లు అయితే దయచేసి ఉండొద్దు. ఎందుకంటే సిస్టమ్ రాగానే వెంటనే పడడం అనేది కష్టం అండి. అది ఐదు రోజులు పట్టచ్చు, పది రోజులు పట్టచ్చు, జరిగే ప్రాసెస్ బట్టి డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? దయచేసి ఎవరినో ఇబ్బంది పెట్టడానికో లేకపోతే మీ అందరినీ కొంచెం డిసప్పాయింట్ చేయడానికో నేనైతే చెప్పడం లేదు. మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే నాకు కూడా విత్డ్రా పెట్టి దాదాపు పద్నాలుగు నెలల పైన అయిందన్నమాట. నేను సెప్టెంబర్లో విత్డ్రా పెట్టాను. సెప్టెంబర్ నుంచి సెప్టెంబర్కి సంవత్సరం, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, దాదాపు పదిహేను నెలలు అయింది నేను కూడా విత్డ్రా పెట్టి. మరి నాకు బాధగానే ఉంటుంది కదండి. అలా అని చెప్పి మనం బాధపడి మిగతా వాళ్ళు బాధ పెట్టడం కరెక్ట్ కాదు. ఎందుకంటే కంపెనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం ఇస్తే కంపెనీ అందరికి ఇస్తుంది, ఆపితే అందరికీ ఆపుతుంది అన్నమాట. కాబట్టి మన సిస్టమ్ ముందు బ్యాక్ రావాలని దేవుణ్ణి ప్రార్థించండి. సిస్టమ్ బ్యాక్ వస్తే ఆటోమేటిక్గా మనం అనుకున్న విషయాలు, మనకు కావాల్సిన అమౌంట్, మనకు కావాల్సిన సక్సెస్ అన్నీ కూడా వస్తాయి. సిస్టమ్ రాకుండా డైరెక్ట్గా డబ్బులు రావాలంటే ఖచ్చితంగా లీగాలిటీ ఉన్న కంపెనీలో అటువంటి జరగవు. కాబట్టి నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను, ఈరోజు కూడా చెప్తున్నాను, కొద్దిగా మీరు వర్క్ చేస్తూ ఉన్నట్టయితే, అంటే మీరు ఆల్రెడీ పనులు చేసుకున్న వాళ్ళైతే దయచేసి పనులు మానకుండా కంటిన్యూ చేయండి. కంపెనీ వచ్చి అమౌంట్లు మనం తీసుకున్న తర్వాత ఆ అమౌంట్లు ఒక ఆరు నెలలు వరుసగా వచ్చిన తర్వాత అప్పుడు కావాలంటే మనం మానాలా వద్దా అనేది మన జాబ్స్ ఆలోచిద్దాం. దయచేసి మాత్రం ఎప్పుడు పనులు అనేది మానుకొని ఇబ్బంది పడద్దు. ఓకేనా? మీ యొక్క ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది మీరు కోల్పోతారు. ఓకే, ఒక ఆన్పాసివ్ ఫ్యామిలీ మెంబర్ కింద చెప్తున్నానంతే, అది మీరు పాజిటివ్గా తీసుకుంటారా నెగిటివ్గా తీసుకుంటారా అనేది మీ ఇంట్రెస్ట్ బట్టే ఉంటుంది. ఓకేనండి, thank you. ఈ వీడియోలో ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.